అది మన ప్రిన్సిపల్ సెక్రటరీ పిల్లలకు కూడా జగజీవన్ రామ్ గారి గురించి స్ఫూర్తి పొందాలి, తెలుసుకోవాలి అనే విధంగానే వారి ప్రోగ్రాం ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఆ ఆర్డర్స్ని గౌరవిస్తూ మేడం గారు, ఎమ్మెల్యే గారు, డిఎస్పి గారు మనందరితో కలిసి తమ సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారు. మరి ఇప్పుడు డిఎస్పి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి కర్నూలు జేసీ నవ్య మేడం గారికి, పాండ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారికి, సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి, ఈ స్కూల్ ఎంఆర్ఓ గారికి, బీనమ్మ గారికి, మిగతా స్టాఫ్కి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పిల్లలకి దీవెనలు. నాన్న, ఈ పాటికే మీరంతా నెట్లో ఈ కార్యక్రమం గురించి చూసి ఉంటారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రతి ఒక్కరికి నాన్న, నాన్న తర్వాత నాన్న, జేజి నాన్న అంటాం, అబ్బా అంటాం, తాతయ్య, వాళ్ళ పేర్లు గుర్తుంటాయి. తర్వాత ముత్తాత పేరు అంటే చెప్పగలరా ఎవరన్నా? గుర్తుండదు. ఈ రోజుల్లో ఇంకా జేజబ్బ పేరు కూడా గుర్తుకుండదు. అలాంటిది ఒక 100 సంవత్సరాలు వెనక పుట్టిన వ్యక్తి, ఆయన 86లో చనిపోతే ఇప్పటికీ ఆయన గురించి మనం ప్రతి సంవత్సరం అఫీషియల్గా గవర్నమెంట్ ఏర్పాటు చేసిన కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఆయన ఎంతో నిస్వార్థమైన సేవ దేశానికి, ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి చేసినందువలన ఆయన్ని మనం ఈరోజు ఇలా తలుచుకోవడం జరుగుతుంది. మీ అందరికీ స్ఫూర్తి. నాన్న కొద్దిసేపు, నాన్న కొద్దిసేపు స్వీట్ ఆపేవా, మళ్ళీ తిందాం కొద్దిసేపు. నాన్న మళ్ళీ పర్లేదు కదా నాన్న, అందరికీ మళ్ళీ తిన్నా ఎక్కడికి పోదు. ఆడనే బీనమ్మ గారు మీకు డబల్ డబల్ ఇస్తారు. ఆయన బీహార్లో ఒక పేద కుటుంబంలో జన్మించి తల్లిదండ్రులు చనిపోయినా పట్టుదలతో చదివి ఆయన జనరల్ నాలెడ్జ్ సంపాదించుకోవడానికి వాళ్ళ ఊరు నుంచి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ ఒక లైబ్రరీకి వెళ్ళి అక్కడ పేపర్ చదువుకొని ఇంటికి వచ్చి తన కార్యక్రమాలు చేసుకునేవాడంట. మనం చూడండి, ఇక్కడ మీకు అన్ని ఫెసిలిటీస్ కల్పించి వార్డెన్ గారు ఇంకా సోషల్ వెల్ఫేర్ డీడీ గారు ఎన్ని ఫెసిలిటీస్ కల్పించినా మన కాన్సన్ట్రేషన్ ఉండదు, శ్రద్ధ తక్కువ ఉంటుంది, ఒక గోల్ ఉండదు. అటువంటి ఈ స్థితిలో ఉన్న మనం ఇలా ఉంటే ఒక 100 ఏళ్ల కిందట జీవితం ఎలా ఉండేదో, అది బీహార్ అనే రాష్ట్రంలో మేము ఎప్పుడన్నా ఎలక్షన్ డ్యూటీకి వెళ్తే ఒక 50 ఏళ్ళు వెనక ఉందా అన్నట్టు ఉండేది ఆ రాష్ట్రం. మనం చూస్తే ఒక కలెక్టర్ ఆఫీస్ ఎలా ఉంటుందంటే ఆ గోడల చుట్టూ ఉమ్ములు ఉంటాయి. కలెక్టర్ ఆఫీస్ అంటే దాన్ని బట్టి అర్థం చేసుకుని మీరు అంతా డిగ్రీ చదివిన వాళ్ళు, ఒక 10 ఏళ్ల కిందటే అలా ఉంటే 100 ఏళ్ల కిందటి పరిస్థితి ఎలా ఉండేదో, అలాంటి చోట ఇటువంటి వ్యక్తి జన్మించి మనందరి కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన పడిన పాట్లు, తీసుకున్న శ్రద్ధ గుర్తించి ఆయన్ని అంబేద్కర్ గారితో పాటు రాజ్యాంగ రచన చేయడానికి భాగస్వామిగా తీసుకోవడం జరిగింది. దాంట్లో ఆయన దళితులకి కూడా ఓటు హక్కు గురించి కల్పించి అంటరానితనాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో కాన్స్టిట్యుయెన్సీలో ఆర్టికల్స్ పెట్టించి, ఇలా ఆయన జీవించి ఉన్న ప్రతి క్షణం నిమిషం ప్రజల కోసమే వినియోగించి ఆయన ఆ విధమైన నిస్వార్థ సేవని గుర్తించి ప్రభుత్వము కూడా మినిస్ట్రీలు, రైల్వే మినిస్టర్, వ్యవసాయ శాఖ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ చేస్తూ ఉప ప్రధానిగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటమ్మా ఈ స్టేట్లో పవన్ కళ్యాణ్ పొజిషన్ ఏంటి? స్టేట్కే డిప్యూటీ సీఎం అయితే ఆయన కంట్రీకే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా చేశారు. అటువంటి మహనీయుని వ్యక్తి గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మీ శాఖ మిమ్మల్ని ఉత్తేజపరిచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరంతా ఇట్లా చూడండి, అక్కడ ఏముంది చూడండి. మీరు ఒక్క అరగంట కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఇక్కడ జేసీ మేడము, ఎమ్మెల్యే గారు, ఇంతమంది వాళ్ళటి చక్కటి మీకు మెసేజ్ ఇస్తారు. దయచేసి ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉన్న గంట ఉంటాము, 40 మినిట్స్ ఉంటాము, మైండ్ని బాడీని అటు ఇటు పోనీకుండా ఇక్కడే పెట్టి విని దీన్ని స్ఫూర్తి పొందాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించిన డిడి సోషల్ వెల్ఫేర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కర్నూలు జేసీ గారు నవ్య మేడం గారికి, అలాగే మన డిఎస్పి మహబూబ్ బాషా అన్న గారికి, అలాగే మన సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి, అలాగే మన కర్నూలు తహసీల్దార్ గారికి, అలాగే వార్డెన్స్ బిన్నమ్మ గారికి, రజనీ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి అందరికీ, అలాగే అమ్మాయిలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అమ్మ, ఈరోజు ప్రభుత్వము బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా అధికారికంగా ప్రకటించి కొన్ని సంవత్సరాలైంది. కానీ ఈరోజు ఈ జగజ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్రను విద్యార్థులు కూడా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో నిన్న రాత్రే మనకు సోషల్ డిపార్ట్మెంట్ నుంచి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ కార్యక్రమాన్ని హాస్టళ్లలో అలాగే స్కూళ్ళల్లో జరపమని కూడా మెమో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే ఈ రోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకున్నాం. చూడండి అమ్మ, బాబు జగజ్జీవన్ రామ్ గారు అంటే ఆయన గొప్ప సంఘ సంస్కర్త, ఆయన రాజకీయవేత్త, ఆయన అతి పేద కుటుంబంలో జన్మించడం జరిగింది బీహార్ రాష్ట్రంలో. అది కూడా చాలా పేదరిక కుటుంబంలో జన్మించి నా తర్వాత వాళ్ళకి అసలు చాలా అంటే చదువుకోవడానికి కూడా అవకాశం లేకుండేది. ఆ రోజు అంటరానితనం కూడా చాలా ఎక్కువగా ఉండేది. బీహార్ మనం ఏదన్నా ఒకటి అనుకుంటేనే మన రాష్ట్రం కూడా మరో బీహార్ అవుతుందేమో అని భయం వేస్తుంది అని అంటాం. అంటే బీహార్ అంత వెనకబడిన రాష్ట్రం అని మీకు అందరికీ ఇప్పటికే మీరు అమ్మాయిలు అంతా డిగ్రీ చదువుతున్నారు, బీటెక్, ఇక్కడ అంతా వొకేషనల్ కోర్సులు, డిప్లొమాలు అన్నీ నర్సింగ్ ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి అతి పేదరిక కుటుంబంలో పుట్టినా కూడా దేవుడు మాత్రం అందరికీ మెదడు మాత్రం ఒకటే రకంగా ఇచ్చినాడు చూడండి. దాన్ని మనం సరైన టైంలో సరైగా ఉపయోగిస్తే మనం పక్క ధ్యాసలు ఎక్కువ మనకి, మనం దాన్ని కాన్సన్ట్రేషన్తో మనం చదువుకుంటే తప్పకుండా ఏదైనా గోల్ సాధించవచ్చు. ఇప్పుడు అదే ఆయన చూడండి, అంత పేదరికంలో పుట్టినా కానీ ఆయన ఆ రోజు అస్పృశ్యత అనేది, అంటరానితనం అనేది విపరీతంగా ఉన్న రోజుల్లో ఆయన ఏం చేశారు? అప్పుడు మనకి పండిత్ మదన్ మోహన్ మాలవ్య గారు అక్కడికి వచ్చినప్పుడు ఆయన ఇచ్చిన స్పీచ్ అంటే జగజ్జీవన్ రామ్ గారు ఇచ్చిన స్పీచ్కి ఇన్స్పైర్ అయ్యి మీరు ఇక్కడ కాదు బెనారస్ యూనివర్సిటీకి వెళ్ళి మీరు అక్కడ చదువుకోండి అని అవకాశం కల్పించినారు. ఆయనకు అక్కడ అవకాశం ఇచ్చినందుకే ఈ రోజు ఆయన అంతా పెద్ద భారత రాజ్యాంగంలో కూడా నిర్మాతల్లో కూడా ఒక సభ్యునిగా ఉన్నారు. అంతేకాకుండా ఆయన అంత చిన్న కుటుంబంలో పుట్టినా కానీ ఉప ప్రధానమంత్రి, మన దేశానికే ఉప అంటే డిప్యూటీ ప్రధానమంత్రిగా ఆయన ఘనత ఆయనది. అంతేకాకుండా ఎన్నో శాఖలు ఆయన 40 ఏండ్లు రాజకీయంలో ఉంటే ఓటమన్ని ఎరగని నాయకుడు ఆయన. ఎన్నో శాఖలకి మంత్రులుగా పనిచేస్తున్నారు. రక్షణ శాఖ అయితేనేమి, వ్యవసాయ శాఖ అయితేనేమి, కార్మిక శాఖ అయితేనేమి, పేదల కోసం ఎన్నో చట్టాలు తీసుకొని వచ్చి పేదల కోసం ఆయన కార్యక్రమాలు చేయడం జరిగింది. అటువంటి నాయకుడు ఈ రోజు మనం, ఆ రోజు మనకు స్వాతంత్రంలో కూడా క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. అందుకే ఆయనను మనం అంతా బాబూజీ అని పిలుచుకుంటా ఉన్నాం ఈరోజు. అటువంటి మహోన్నత నాయకుడిని మనం స్మరించుకొని, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. చూడండి అమ్మా, ఈ రోజు చదువుకి ఏది అడ్డు రాదు. ఎవరి తెలివితేటలు వాళ్ళవి. విద్య అనేది మీకు ఇతరులు భాగం అడగనిది. మీరు చదివే కొద్ది, మీరు పంచే కొద్దీ పెరిగేదే అది. మీకు ఎవ్వరు దీంట్లో ఏదన్నా ఆస్తులు ఉంటే గాన మాకు భాగం ఇవ్వండి అంటారు. కానీ విద్య ఎవరి చదువు వాళ్ళలోగానే ఉంటది. ఇతరులు భాగం అడగనిది, మీరు పంచే కొద్దీ పెరిగేది. మీ ఇది ఏదన్నా ఉందా అంటే ఒక్క చదువు మాత్రమే. చూడండి, మీరు చదువుకొని బాగా రాణించినట్లయితే ఎక్కడికైనా వెళ్ళి బతికేయచ్చు. ఈరోజు చూడండి అమ్మా, మనము అన్ని మన దగ్గర ఒక్క చదువు ఉంటే ఏ రాష్ట్రమో ఏ దేశమో వెళ్ళైనా కూడా మనం బతికేయచ్చు. కాబట్టి చదువు పైన మీరంతా ఇప్పుడు మంచి అమ్మ డిగ్రీలు చదువుతున్నారు. మీ దృష్టి అంతా చదువు పైనే, మీ దృష్టి అంతా కేంద్రీకరించండి. చదువులో బాగా రాణించినట్లయితే రేపు జీవితంలో స్థిరపడడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ రోజు ప్రభుత్వాలు ఎన్నో అవకాశాలు కల్పిస్తా ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద ఎత్తున ఇది ఇక్కడ చూడండి, మీకు ఇంత అవకాశాలు కల్పించి మీరు చదువుకోండి. ప్రభుత్వమే మంచి హాస్టల్స్ పెడతా ఉంది, బుక్స్ ఇస్తా ఉంది, మంచి బిల్డింగ్స్, కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉన్నాయి. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కూడా అలాగే కృషి చేస్తున్నారు. అంతేకాకుండా మనకు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు. ఆయన ఏం చేస్తా ఉన్నారు? గతంలో లాగా లేకుండా ఆయన ఫేమస్ అయిన అమెరికాలో యూనివర్సిటీలో చదివి వచ్చారు. అక్కడ మన పిల్లలకు కూడా విద్య బాగా ఇవ్వాలి, అంత స్టేజ్కి వెళ్ళాలి మన పిల్లలు కూడా. ఒక కుటుంబం అమ్మ, ఇక్కడ అమ్మాయిలంతా ఉన్నారు కాబట్టి చెప్తున్నా, ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటారు. అంటే అమ్మాయిలు కన్నా చదువుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది. చూడండి, మీరు చదువుకున్న కుటుంబము ఎట్లా సంసారాన్ని పొదుపుగా ఎలా ఫ్యామిలీని ఎలాగా బాగా వృద్ధిలోకి తీసుకురావాలి, మనకున్న ఫైనాన్స్ ఏంటి, దాన్ని ఎంతవరకు మనం ఖర్చు పెట్టుకోవాలి, ఎంత ఆదా చేసుకోవాలి, ఏ దానికి ఖర్చు పెట్టుకోవాలి అనేది కూడా మనకి చాలా అవగాహన. కాబట్టి మీరందరూ ఇప్పుడు అంతా మీరు అమ్మాయి.